వెంటనే ఐసీయూ. ఏమ్మా బాగున్నారా?
ఉన్నారు ఉన్నారు. నాన్నమ్మా, నువ్వు వయసులో ఉన్నప్పుడు ఎవరినైనా ప్రేమించావా?
ఏమిటే నీకేమన్నా పిచ్చా?
ప్రేమించావా?
గట్టిగా అరవకే, పరువు పోతుంది.
కాదు, ప్రేమించి ఏదైనా అయిందనుకో దేవదాసులు అయిపోతారా?
నోరు మూసుకో.
లేదు నాన్నమ్మా, నిన్న ఒక అతన్ని చూశాను, ప్రేమలో ఫట్ అనుకుంటాను. పాపం గడ్డం పెంచుకుని నీలాగా శాలువా కప్పుకుని చుక్కలు లెక్క పెట్టుకుంటూ పాడుకుంటున్నాడు. నువ్వు ఎప్పుడైనా అలా పాడావా?
పోవే.
నిజంగానే పాడాడు నాన్నమ్మా, నమ్మవా? నేను ఆ పాట పాడి చూపించనా?
ఆమని పాడవే హాయిగా, మూగవై పోకు ఈ వేళ, రాలేటి పూల రాగాలతో పూసేటి పూల గంధాల.
ఆ అమ్మాయి పేరేమిటి?
గీతాంజలి, డాక్టర్ శర్మ గారు అమ్మాయి.
నాన్నమ్మా, దేవదాస్.
ఎవరు?
అదే గడ్డం సాలువా చుక్కలు వస్తున్నాడు.
గీత.
ఏంటి ఉమ్మునున్నావు?
నిన్న నాన్నమ్మ దగ్గర నుంచి మంచి డోస్. ఏ ఎందుకని? ఆ దేవదాస్ లేడు, వాడిలా పాడి చూపిస్తుంటే ఎదురుగా కనిపించాడు. నేరుగా వచ్చి టక్కున బుగ్గను ముద్దిటేసిపోయాడు.
నిజంగా? నే పాడుండాల్సిందే. నానమ్మ ముందు ముద్దెట్టుకున్నాడు.
అంతే, ఇహ ముసలామ మొదలెట్టింది చూడు. వాడెవడు నీకెలా తెలుసు, ఎప్పటి నుంచి పరిచయం, అది ముద్దు పెట్టుకునేదాకా వచ్చిందనమాట అంటూ చెడా మడా తిట్టేసింది, ప్రాణం తీసేసింది. అంతా దేవదాస్ వల్లే. మళ్ళీ కనిపించని.
గీతక గీతక చూడు చూడు.
ఏ ఇప్పుడు చూడు తమాషా.
I love you.
నువ్వేంటమ్మా ఇలా వచ్చావు?
ఏం ఫాదర్, మేము మీ చర్చికి రాకూడదా?
అది కాదమ్మా, విషయం ఏమిటని అడుగుతున్నా.
నేను తప్పు చేశాను, ఎవరితోనైనా చెప్పుకోవాలి, అది మీతో చెప్పాలని వచ్చాను.
ఏం తప్పు?
ఒక అబద్ధం చెప్పాను.
అబద్ధమా?
ఒక అతనితో I love you అని చెప్పాను.
ఏ?
ఊరికే. నేను నీకు నచ్చానా? మనిద్దరం ఈ ఊరు వదిలి లేచిపోదామా ప్లీజ్?
చూడు,
ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు చర్చి వెనకాల నీకోసమే ఎదురు చూస్తుంటాను. నా కోరిక కాదనుకో.
తాత, ఎవరైనా అమ్మాయి ఇటు వచ్చిందా?
తల్లి వణుకుపోతూ వచ్చింది ఆ పిల్ల. ఈ రాత్రి గడుస్తుందో లేదో నమ్మకం లేదు. లోపలుంది.
చలి, చేతులంతా తిమ్మిరెక్కిపోతున్నాయి, కాళ్ళు తిమ్మిరెక్కిపోతున్నాయి. అయ్యో, వెన్నులో వణుకు పుడుతుంది. అయ్యో, ఎవరు లేరు, నాకు భయం వేస్తుంది.
నేనున్నానుగా, భయపడకు.
నన్ను వదిలిపెట్టుకోగా.
ఫోన్, కళ్ళు మూసుకుని పడుకో.
నాన్నమ్మ,
నువ్వు అసలు మనిషివేనా? చిన్న పిల్లను రాత్రంతా అలా మంచులో వదిలిపెట్టి వచ్చేసేవే, నీకు మనసు అనేది ఉందా?
నా మాట వినండి.
ఏదో తెలిసి తెలియక నీ గురించి నాతో తప్పుగా చెప్పింది. నేను నిజమేమిటో తెలుసుకోకుండా నిన్ను కేకలేశాను. అందుకని ఇంత పని చేస్తావా?
అయిపోయింది.
ఏదైనా జరగరానిది జరిగితే నువ్వు ప్రాణం పోస్తావా? పాపం, అసలే అది అల్పాయుష్యది. రేపో నేడో అని ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బతుకుతోంది. తనుగా చచ్చేలోగా నువ్వే దాన్ని చంపేసేలా ఉన్నావే.
ఏమిటి మీరు అనేది?
ఏదో ప్రాణాలు తీసే రోగం. వాళ్ళ నాన్న డాక్టర్ అయ్యుండి కూడా ఈ రోగానికి అంతు చిక్కలేదు.
మీరు చెప్పేది నిజమేనా?
అనుక్షణం కృషించిపోతుందయ్యా పిల్ల. కావాలంటే ఎవరినైనా అడుగు చూడు. బయటికేనయ్యా ఈ చిరునవ్వును చిందులాటలోను, లోపల దాన్ని తీసుకెళ్ళి ఇంత పని చేసేవే. దానికి ఏదన్నా జరిగితే మేమంతా ఏం కావాలి?
ఇది నిజమేనా? నిజమా?
నిజమే.
నువ్వు చెప్పు, నిజమా?
నేను ఇందాకటి నుంచి చూస్తున్నాను, నీ పాటికి నన్నే చూస్తూ కూర్చున్నావు. ఏమిటి ఏమిటి విషయం? సైట్ కొడుతున్నావా? ఇదిగో చూడు, ఇదంతా నాకు నచ్చదు. ఏదైనా చెప్పాలనుకుంటే టక్కుని చెప్పి వెళ్ళిపో.
మనిద్దరం ఊరు వదిలి లేచిపోదామా?
ఆటలాడుతున్నావా?
రేపు ఫైవ్ ఓ క్లాక్ ఓల్డ్ బ్రిడ్జ్, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఏమిటి? నా వల్ల కాదు,
ఫైవ్ ఓ క్లాక్
కుదరదు,
ఐదింటికి.
నేను రాను,
Bye bye.
రాను.
ఎవరో టైం చూడకూడదని చాలా కష్టపడుతున్నారట. వాళ్ళకి మాత్రమే చెప్తాను, టైం నాలుగైంది.
ఏ నాలుగు గంటలకేమిటి, ఆరు గంటలు కదా సినిమా?
నేను సినిమాకి రావట్లేదు.
ఏ ఏ
ఎందుకంటే ఎవరికో ఎక్కడికో వెళ్ళాలని ఆశట కదా.
ఏ నోరు మీవే మొద్దు.
లేచిపోదామన్న మొనగాడ రా చూద్దాం.
ఏమిట్రా అది, మగాళ్ళందరికీ ధైర్యం వచ్చిందే అనుకున్నాను.
నా దగ్గరికే వచ్చి ఊరొదిలి లేచిపోదామా అని అడుగుతాడా? హే, భయపడ్డావా? నే వెళుతున్నా.
ఏయ్! రానని చెప్పావు, వీల్లేదు అది ఇది అన్నావు, ఇప్పుడేమో అరగంట నుంచి కొయ్యో మరో అని అరుస్తున్నావు. నచ్చానా? అంత నచ్చానా? ఏది ఎంత నచ్చానో చూపించు. ఓ!